Hi friends, welcome to Colours of Rainbow. Today recipe చాలా క్రిస్పీగా టేస్టీగా రవ దోశని మైమరిపించే టేస్ట్ ఇచ్చే విధంగా ఉండే బియ్యపిండి దోశ. మరి దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. అలానే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూసేద్దాము. ముందుగా మనం ఒక కప్పు రైస్ ఫ్లోర్ని తీసుకోవాలి. అలానే half cup wheat flour, half cup sooji rava తీసుకోవాలి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని బాగా కలుపుకోవాలి. మనం రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకుని, అలాగే దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ మనకి జీలకర్ర చాలా టేస్ట్ని ఇస్తుంది. అలానే గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్, కొత్తిమీర, అలానే మీ దగ్గర క్యారెట్ తురుము కూడా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే జింజర్ కూడా వేసుకుంటే మరింత టేస్ట్ని ఇస్తుంది. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే మా ఫ్యామిలీ బ్రేక్ఫాస్ట్ అనే చెప్పుకోవాలి. అంత టేస్ట్గా అనిపిస్తుంది. నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఇది అంత బాగుంటుందని అర్థం. అలానే ఈ త్రీ ఇంగ్రీడియంట్స్లో రైస్ ఫ్లోర్తో కూడా ఒక్కదాంతో కూడా మనం చేసుకోవచ్చు. మనకి వీట్ ఫ్లోర్ కానీ సుజీ రవ్వ కానీ లేకపోయినా కూడా ఒక రైస్ ఫ్లోర్తోనే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారీలోకి వెళ్దాం. వాటర్ని పోసుకుని బాగా పల్చగా అయ్యే విధంగా కలుపుకోవాలి. ఆ కన్సిస్టెన్సీ ఎట్లా రావాలంటే చాలా లూజుగా ఉండే విధంగా రావాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇలాగ మనం rava dosa పోసే విధంగా చాలా పల్చగా వేసుకోవాలి. అలా హోల్స్ లాగా ఉంటేనే ఈ దోశ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అలా బాగా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. అలాగే సెకండ్ దోశ కూడా ఒకసారి ఆయిల్ అప్లై చేసుకుని అలా పల్చగా పోసుకుంటూ రెడీ చేసుకోవాలి. ఇలా మనం సెకండ్ వేసే టైంలో కొంచెం బ్యాటర్ అనేది బాగా థిక్గా అవుతుంది. మళ్ళీ కన్సిస్టెన్సీ కూడా కొంచెం పలచగా అయ్యే విధంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఆ పిండిని అలాగా పెట్టుకుని ఉంచుకుని సెకండ్ దోశ కూడా వేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకుని ఇన్స్టెంట్గా అయిపోయే క్రిస్పీ అండ్ టేస్టీ బియ్యపిండి దోశ రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. అలానే నా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు కూడా ఇది ఈవినింగ్ కూడా వేసుకుని తీసుకోవచ్చు. ఒక వరిపిండి ఉంటే చాలు మనకి, ఇది అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. అలానే ఈ దోశల్లో మనకి ఆనియన్ విత్ టమాటో చట్నీతో చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న రిక్వెస్ట్, మీరందరూ కూడా నా వీడియోస్ని చూసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసి నా వీడియోస్ని మరింతగా ఆదరిస్తే tasty recipes and good informations, good కంటెంట్తో మరిన్ని వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Okay friends.